నువ్వు నా అవ్వగారు అని అన్నప్పుడు లేని నీ అవ్వగారంటే నీకు ఎందుకంత రేషం వస్తుంది మరి?
అవునే, అవ్వగారు జోలు తీస్తాను. నీ అవ్వును నీ అయ్యా అన్నదమ్ములు అక్కయ్యనాళ్ళు వాళ్ళే కాకుండా దూరం చుట్టం వచ్చిన ఓ గలవకడికి పోయి రారి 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 అని తీసుకపోయి ఇంట్లో కూర్చుండబెట్టి, లేకున్నా కూడా వాళ్ళ ముంగట్నే అడిగితే తెత్తడో తేడా అని వాళ్ళ ముంగట్నే తేపో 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 అని అంటావు. నా అవ్వయ్య రాక రాకత్తరు, అయ్యో అత్తమ్మ అయ్యో మామయ్య అని కడుపు నిండా ఎప్పుడన్నా వాళ్ళని పిలిచిన వారే నా ముఖం చూసి మిలమిల మిలమిల చూసుకుంటా బిడ్డ మంచిగున్నావా అని చెప్పి ఆ నుంచో అటే వెళ్ళిపోతారే, నువ్వేమన్నా అంటావో అని చెప్పి ఏ నాడన్నా కడుపు నిండా నా అవ్వయ్య కన్నం పెట్టి రావే నీ ముఖానికి.
ఆగో. ఏయ్ పెట్టుకొని ఉంటివి, ఎవడద్దన్నాడు? ఏమన్నా మెడ కట్టుకొని పోయినా నా అవ్వగారింటికి అదే ఇచ్చిన నేను ఏమన్నా అని పెట్టుకొని ఉంటివి. ఏమన్నా నచ్చి మరి ఈ బావి కన్నా ఇంటికన్నా మరి ఉంటాము, మరి పోరాలను చూసుకుంటాము, మీరు బావి కాడ పని చేసుకోరని ఒక నచ్చున్నారా? ఏమన్నా అంటే నా అవ్వగారు.